Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. సో ఈ మెసేజెస్ మీకు రెజొనేట్ అయితే తీసుకోండి, లేకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. అలాగే reunion, call manifestation, money manifestation దీనికి సంబంధించిన వివరాల కోసం కూడా వాట్సాప్ చేయండి. డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, రెమెడీకి సంబంధించి కూడా. సో let's see, reading చూద్దాం. And thank you so much, అందరూ లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. So let's see. So first recent పాస్ట్లో మీ రిలేషన్షిప్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుంది, ఫ్యూచర్ తర్వాత చూద్దాం. And me పర్సన్ ప్రజెంట్ energy and me present energy. మీరు కానీ మీ పర్సన్ కానీ leo అయి ఉండొచ్చు, మీరు కానీ మీ పర్సన్ కానీ pisces కూడా అయి ఉండొచ్చు, వాటర్ సైన్. సో ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పర్సన్ ప్రజెంట్ energy వచ్చేసి సెవెన్ ఆఫ్ సోర్డ్స్. ఖచ్చితంగా మీ పర్సన్ మీ దగ్గర నుంచి హైడ్ చేస్తున్నారు. సెవెన్ ఆఫ్ సోర్డ్స్ మేబీ తన ఫ్యామిలీకి సంబంధించిన విషయం అవ్వచ్చు, థర్డ్ పార్టీకి సంబంధించిన విషయం అవ్వచ్చు. బట్ సెవెన్ ఆఫ్ సోర్డ్స్ అనేది స్నీకీ ఎనర్జీ. మీతో అబద్ధాలు చెప్పడం, మీ దగ్గర నుంచి విషయాలు దాయడం అయితే జరుగుతుంది. సో నేను క్లారిఫై చేస్తాను సెవెన్ ఆఫ్ సోర్డ్స్ని. యా, మేబీ కొంతమంది థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అయ్యి ఉండొచ్చు ఇక్కడ. And me present energy seven of cups. So తన బిహేవియర్ వల్ల మీరు చాలా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. మీకు ఏ డెసిషన్ తీసుకోవాలో తెలియట్లేదు. Seven of cups totally confusion స్టేట్లో ఉన్నారు. సో మీ కార్డ్ క్లారిఫై చేద్దాం. యా, మీరు ఒకే సైకిల్లో రిపీటెడ్గా వెళ్తున్నారనమాట. అంటే ఆలోచించడం, మళ్ళీ కన్ఫ్యూజన్, క్లారిటీ వచ్చిందని లోపే మళ్ళీ కన్ఫ్యూజన్లో ఉండడం. సో ఇక్కడ మీరు ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి అయితే ప్రయత్నిస్తున్నారు. ఇక్కడ మీరిద్దరూ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండి ఉండొచ్చు, మీరు మీ పర్సన్ ఇప్పుడు చాలామంది. అండ్ రీసెంట్ పాస్ట్లో హై ప్రీస్టెస్ విత్ జడ్జ్మెంట్. ఖచ్చితంగా హై ప్రీస్టెస్ అంటే అగైన్ సమ్ సీక్రెట్స్. ఇక్కడ నా పాయింట్ ఆఫ్ వ్యూలో మీ పర్సన్ మీ దగ్గర నుంచి హైడ్ చేస్తున్నారు. తను ఒక డెసిషన్ తీసుకోవాలని ఆలోచిస్తున్నారు, బట్ తీసుకోలేకపోతున్నారు. మీరు కూడా ఒక డెసిషన్ తీసుకోవాలని ఆలోచిస్తున్నారు, తీసుకోలేకపోతున్నారు. ఖచ్చితంగా రిలేషన్షిప్లో అయితే రీసెంట్ పాస్ట్లో సమ్ సీక్రెట్స్ అయితే ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. And right now the moon and ace of swords. So right now కూడా చాలా కన్ఫ్యూజన్, మీ ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్స్, గొడవలు, illusions and ace of swords. ఒక క్లారిటీ కోసం ఇద్దరు ట్రై చేస్తున్నారు, ఒక క్లారిటీ రావాలని. సో నేను క్లారిఫై చేస్తాను ace of swords.
Yeah! Ghosting energy. మీరు కానీ మీ పర్సన్ కానీ వోగా అయి ఉండొచ్చు. సో కొంతమంది అయితే మాట్లాడుకోవట్లేదు. ఇప్పుడు వీడియో చూస్తున్న మీరు మీ పర్సన్ అయితే సరైన కమ్యూనికేషన్ లేదు, లేదా అసలు కమ్యూనికేషనే లేదు. సో ఇదంతా థర్డ్ పార్టీ వల్ల ఆర్ మీ పర్సన్ మీ దగ్గర ఒక పర్టికులర్ విషయాన్ని దాయడం వల్ల వచ్చిన ఇష్యూస్. సో ఇప్పుడు కూడా మీరిద్దరు చాలా కన్ఫ్యూజన్ స్టేట్లోనే ఉన్నారు అండ్ క్లారిటీ తెచ్చుకోవడానికి అయితే ప్రయత్నిస్తున్నారు. అసలు మీ పర్సన్ ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. Seven of Pentacles under the deck. Yeah! Me person అయితే ఖచ్చితంగా వెయిట్ వెయిట్ చేస్తున్నారు ఇక్కడ. తనకైతే మీతో న్యూ బిగినింగ్ కావాలి, లేదా మీతో ఉన్న గొడవలు ప్యాచప్ చేసుకోవాలని ఆలోచిస్తున్నారు. తనకైతే న్యూ బిగినింగ్ కావాలి మీతో. The sun card, మీరు కానీ మీ పర్సన్ కానీ leo అయి ఉండొచ్చు. తను టైం కోసం ఎదురు చూస్తున్నారనమాట. అంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే divine timing. So right time కోసం మిమ్మల్ని అప్రోచ్ అవ్వడం కోసం వెయిట్ చేస్తున్నారు. And four of wands, yes, stability and reconciliation and justice. మీరు కానీ మీ పర్సన్ కానీ libra అయి ఉండొచ్చు. సో ఖచ్చితంగా తనకి ఒక సెకండ్ ఛాన్స్ కావాలి మీరు సెపరేషన్లో ఉన్న ఉన్నట్టయితే. ఒకవేళ లేనట్టయితే, ఒకవేళ కమ్యూనికేషన్లోనే ఉన్నట్టయితే తను మీతో రిజాల్వ్ చేసుకోవాలనుకుంటున్నారు, మాట్లాడి ప్యాచప్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. బట్ ఇక్కడ వెయిటింగ్ ఏం, ఫస్ట్ తను వెయిట్ చేస్తున్నారు, మీరు కమ్యూనికేట్ చేస్తారా, మీరు మెసేజ్ చేస్తారా అని. సో తన యాక్షన్ తీసుకుంటారా లేదన్నది మనం చూద్దాం. బట్ ఫస్ట్ ప్రస్తుతానికి తన థాట్స్ అయితే ఇలా ఉన్నాయి. ఖచ్చితంగా రీకన్సిలియేషన్ are మీతో థింగ్స్ ఫిక్స్ చేసుకోవాలని ఆలోచించుకుంటాం. సో తన ఇంటెన్షన్స్ ఏంటో చూద్దాం. మీ పర్సన్ ఇంటెన్షన్స్. మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, స్కోపియో అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ స్కోపియో. ఖచ్చితంగా తను స్టక్ అయి ఉన్నారు, మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. అండ్ ఎస్, ఈ రిలేషన్షిప్ గురించి ఇప్పుడైతే చాలా సీరియస్గా తీసుకోవాలని ఆలోచిస్తున్నారు. సో ఇది వరకు ఏదైతే అయ్యి అయ్యింది, బట్ now ఇప్పటి నుంచి నేను చాలా సీరియస్గా ఉంటాను, హానెస్టీగా ఉంటాను అని ఆలోచించుకుంటున్నారు. నేను క్లారిఫై చేస్తాను. Eight of Pentacles, yes, Knight of Pentacles అంటే స్టెబిలిటీ, హానెస్టీ. నేను ఏదైతే చెప్పానో అదే కార్డ్ వచ్చింది. ఖచ్చితంగా తనైతే హానెస్ట్గా ఉండడానికే ట్రై చేస్తున్నారు. సో ఇది వరకు తను ఏం చేసినా, మిమ్మల్ని హర్ట్ చేసినా, మీ దగ్గర నుంచి ఏమైనా దాచినా, పాస్ట్ is past. But ఇప్పటి నుంచి అయితే చాలా జెన్యున్గా ఉండాలని ఆలోచిస్తున్నారు.
సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, వర్గో, taurus అయి ఉండొచ్చు. Empress, Temperance, Ten of Wands and see Queen of Swords. తనకి రీకన్సిలేషన్ అవ్వాలని ఉంది, రీకన్సిలేషన్ మీతో అవ్వాలని ఉంది. But at the same time ఇక్కడ ఈగో ఇష్యూస్ కూడా ఉన్నాయి. తనకి రీకన్సిలేషన్ చేయాలని ఉంది, బట్ నేను ఆల్రెడీ చెప్పాను తను వెయిట్ చేస్తున్నారు అని మీ కమ్యూనికేషన్ are me action కోసం. ఇక్కడ అదే జరుగుతుంది. తను టెంపరెన్స్ అంటే మీరు కానీ మీ పర్సన్ కానీ sagittarius అయి ఉండొచ్చు. సో తను పేషెన్సీగా వెయిట్ చేస్తున్నారనమాట. ఓకే, మీరు కాల్ చేస్తారు ఏంటని. తను కూడా ఎమోషనల్గా బర్డెన్ అవుతున్నారు. సో మీ పర్సన్ కొంచెం ఈగో ఉండడం వల్ల లేదా తను చాలా స్టబన్ అవ్వడం వల్ల ఫస్ట్ యాక్షన్ తీసుకోవడానికి అయితే ఇష్టపడట్లేదు. కావాలని అనుకోవడం వేరు, యాక్షన్ తీసుకోవడం వేరు. So Empress and Five of Cups and Four of Cups మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు, చాలా. ఎందుకంటే Five of Cups and Four of Cups ఖచ్చితంగా చాలా మిస్సింగ్ ఎనర్జీ ఉంది. But Queen of Swords, I want to clarify Queen of Swords. See Five of Swords. So రీసెంట్గా మీకు జరిగిన గొడవ వల్ల మేబీ రీసెంట్గా మీరే తను హర్ట్ చేసి ఉంటే కనుక తను అదంతా గుర్తుపెట్టుకుని యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. అందుకే మీ యాక్షన్ కోసం, మీ మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్నారు ఇక్కడ. బట్ మిమ్మల్ని అయితే చాలా మిస్ అవుతున్నారు, అదైతే షూర్. మీ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. సో నేనైతే ఇమీడియట్ యాక్షన్ అయితే చూడట్లేదు మీ పర్సన్ దగ్గర నుంచి. మీ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. సో మీరు కూడా సేమ్ సేమ్ ఎనర్జీలో ఉన్నారు. అంటే మీరు మీకు కూడా మీ పర్సన్ అంటే చాలా ఇష్టం, ఎమోషన్ ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు. కానీ మీరు కూడా వెయిట్ చేస్తున్నారు తన కమ్యూనికేషన్ కోసం, తన కాల్ కోసం. అండ్ నైన్ ఆఫ్ పెంటికల్స్, మీరు మీ కెరియర్ మీద ఫోకస్డ్గా ఉన్నారు. ఓకే, తన కోసం వెయిట్ చేసినా మీ వర్క్స్ మీరు చేసుకుంటున్నారు. బట్ తను మీతో ప్యాచప్ చేసుకోవడానికి రెడీగా ఉంటే కనుక మీరు కూడా కమ్యూనికేషన్కి రెడీ. సో ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటో చూద్దాం మీ రిలేషన్షిప్. సో ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటో చూద్దాం.
Under the deck Page of Swords, Five of Cups, Six of Pentacles and the Hierophant. మీరు కానీ మీ పర్సన్ కానీ taurus అయి ఉండొచ్చు. క్లారిఫై చేస్తున్నాను అవుట్కమ్ని. ఇక్కడ ఖచ్చితంగా నేను మేజర్ అప్గ్రేడ్ అయితే ఏమీ చూడట్లేదు. ఇక్కడ మీ ఇద్దరు వెయిట్ చేస్తున్నారు ఒకరొకరు కమ్యూనికేట్ చేస్తారని. సో ఎవరొకరు కమ్యూనికేట్ అయితే చేసే అవకాశం ఉంది ఫ్యూచర్లో. బట్ అగైన్ ఇక్కడ నాకైతే రీకన్సిలియేషన్, న్యూ బిగినింగ్ అయితే కనిపించట్లేదు. మీ ఈగో ఇష్యూస్ వల్ల మీరు ఇద్దరు సఫర్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ కనబడుతుంది. మీ ఇద్దరి మధ్య ప్యాషన్ ఉంది, but equal give and take clashes వస్తాయి. అలాగే స్పై చేసుకుంటున్నారు, ఓవర్ థింకింగ్, ఇక్కడ స్పైయింగ్, విషింగ్ చేస్తున్నారు కానీ రిలేషన్షిప్ కావాలని కోరుకుంటున్నారు కానీ దానికి తగ్గ యాక్షన్ అయితే తీసుకోవడం లేదు. ఖచ్చితంగా ఇక్కడ the Empress, sorry the Emperor, ఖచ్చితంగా very very stubborn energy. So universe మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. ఈ రిలేషన్షిప్ కోసం యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి? Queen of Cups, King of Wands and Six of Pentacles. Under the deck the Fool. Clarify చేద్దాం. Six of Pentacles. మీరు కానీ మీ పర్సన్ కానీ gemini అయి ఉండొచ్చు. ఇక్కడ మీరు కావాలనే ఒకరినొకరు గోస్ట్ చేసుకుంటున్నారు. చిన్న విషయాన్ని పెద్ద ఇష్యూ కింద చేసుకుంటున్నారు. అదే కనిపిస్తుంది ఇక్కడ. ఇద్దరి మధ్య ప్యాషన్ ఉంది. ఈక్వల్ గివ్ అండ్ టేక్ సంబంధించిన ఇష్యూస్ అయితే కూర్చుని మాట్లాడుకుంటే ఓకే అవుతాయి. బట్ ఇక్కడ మీరు కావాలని ఎగ్గకుపోయి ఒకరినొకరు గోస్ట్ చేసుకోవడం, ఒకరినొకరిని హర్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఒకవేళ అదే కనుక కంటిన్యూ అయితే ఇది అన్ఎక్స్పెక్టెడ్ ఎండింగ్ కూడా లీడ్ అవుతుంది. సో మీకు అలాంటి ఇష్యూస్ రాకూడదు అనుకుంటే కూర్చుని మాట్లాడుకొని సాల్వ్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడైతే చాలా ఇష్యూస్ కనిపిస్తున్నాయి. Five of Pentacles with Ten of Swords. మీరు ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్న ఈగోస్ వల్ల దెబ్బలాడుకుంటున్నారు ఖచ్చితంగా. సో ఇక్కడైతే మీరు కనుక జాగ్రత్త తీసుకుంటే ఇదైతే ఎండ్ ఆఫ్ the relationship. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య చాలా ప్యాషన్ ఉంది. బట్ ఈగోకు పోతే మాత్రం ఎండ్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువే ఉన్నాయి. సో ఎనర్జీ ఒరకల్ మెసేజెస్ ఏంటో చూద్దాం. Nothing is at set in stone. So మీకైతే ఈ రిలేషన్షిప్లో ఏది అంటే స్టేబుల్గా ఉన్నట్టు అనిపించట్లేదు. Your hard work is paying off. New moon in Capricorn. ఎవరైతే కష్టపడి వర్క్ చేస్తున్నారో మీ కెరియర్లో మీకు మేబీ ఇప్పుడు రిజల్ట్ రాకపోవచ్చు, బట్ గివ్ అప్ ఇవ్వకండి. కన్సిస్టెంట్గా హార్డ్ వర్క్ చేయండి. మీ హార్డ్ వర్క్కి సంబంధించిన ఫలితం ఖచ్చితంగా వస్తుంది. And have faith in your dreams. So మీరు ఏదైతే డ్రీమ్ చేస్తున్నారో ఫస్ట్ దాని మీద నమ్మకం ఉంచండి. ఎందుకంటే మీ డ్రీమ్స్ ఖచ్చితంగా రియాలిటీ కింద వస్తాయి.
And one more card. Bring love into the situation, new moon in Aquarius. So మీరు మీ పర్సన్తో మాట్లాడేటప్పుడు లేదా ఎవరితో అన్నా మాట్లాడేటప్పుడు చాలా ప్రేమగా మాట్లాడండి. అంటే ఇగో చూపించడం కానీ మన ప్రైడ్ చూపించడం కానీ చేయకండి. సో ఇదండి ఈరోజు రీడింగ్. మీకు రెజనేట్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.